ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మన సాయినాథుడు ఈరోజు ఏమి సందేశం చెప్తూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ నీ సంతోషాన్ని ఇతరుల దగ్గర వెతుక్కోకు తల్లి, నీ మర్యాద అనేది తగ్గిపోతుందమ్మా అని చెప్పి ఒక సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఆ సందేశంతో పాటు ఒక మంచి కథను కూడా అందజేస్తూ ఉన్నారు. ఈ కథలో సాయినాథుడు మనకు ఏమి చెబుతున్నారు అంటే కనుక మనం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మనలో కొత్తగా ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో మన ఛానల్ని ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒకళ్ళు ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెప్తూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసేసి 7386242425 అండి. నమ్మకంతో అండి మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యల పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదండి, ఆయన చెప్పింది చెప్పినట్లు జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయన కాల్ చేసి మీరు పరిష్కారాన్ని పొందవచ్చు. ఇంకా ఈరోజు మన సాయినాథుని సందేశం విని తెలుసుకుందామా? బాబా ఎప్పుడూ కూడా మనం ఎప్పుడైతేనండి ఒక సిచ్యువేషన్లో ఉంటామో, ఇప్పుడు పంపించే సందేశానికి చాలా రిలేటెడ్గా అందరం కూడా ఉండే ఉంటామండి ఎప్పుడో ఒకసారి. ఎందువల్ల అంటే మనందరం కూడా అండి సంతోషం అనేది ఫలానా వాళ్ళు వస్తే కనుక, వాళ్ళతో మాట్లాడితే కనుక, లేదంటే కనుక వాళ్ళతో కలిసి బయటకు వెళ్తేనే కనుక హ్యాపీగా ఉండగలుగుతాము అని మనందరం అనుకుంటూ ఉంటాము. ఎందువల్ల అంటే ఈరోజు మనం ఏదైనా గొప్ప పండగ కానీ ఏదైనా చేసుకుంటూ ఉన్నామనుకోండి, దాని గురించి మనం ఎవరికైనా ఫోన్ చేయాలని అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక మనకు మనతో ఎప్పుడైనా కూడా మాట్లాడకుండా ఈ రోజు కనుక ఎవరైనా ఫోన్ చేస్తారని మనం ఎదురు చూసిన వాళ్ళు కనుక ఫోన్ చేయకపోతే కనుక ఎలాంటి మూడ్ అవుట్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం అసలు బాధపడాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే అండి, నిజంగా ఇది అక్షరాల నిజమండి. మనందరం కూడా ఆ బాధను ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎవరైనా మనం చేసేవాళ్ళు మనకు ఫోన్ చేయలేదనుకోండి, వారి నుంచి మనం ఫోన్ కాల్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము. వాళ్ళు కనుక ఫోన్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తారు, ఇలా చేస్తే కనుక మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ హ్యాపీ అనేది ఎంతవరకు అండి, మనం ఎదుటి వాళ్ళని మనం నమ్మొచ్చు, వాళ్ళ ఫోన్ చేస్తారు అని చెప్పేసి మనం హ్యాపీ ఒక సంతోషం కోసం ఎదురు చూస్తుంటాం. కానీ అదే నిరంతరమేనా? ఒక్కొక్కసారి ఇప్పుడున్న రోజుల్లో ఎలా ఉన్నారు మనుషులు ఉన్నట్లుగా రేపు ఉండడం లేదు కదా.
మనుషులు కాలక్రమేణా మారుతుపోతున్నారు. అందువల్ల సాయినాథుడు చెప్తూ ఉన్నట్లుగా మనం ఇతరుల గురించి, ఇతరులు మనతో మాట్లాడితేనే మనం హ్యాపీగా ఉంటాము, సంతోషంగా ఉండగలుగుతామని చెప్పేసి మన సంతోషాన్ని వాళ్ళ దగ్గర పెట్టేసుకుని మన జీవితాన్ని లాస్ చేసుకుంటూ ఉంటున్నాం కదా. అంటే మన జీవితాన్ని అంటే జీవితంలో ఉన్న సంతోషాన్ని కోల్పోతూ ఉంటున్నాం. అందుకు ఒక మంచి కథని సాయినాథుడు అందించుతున్నారు ఫ్రెండ్స్. అదేంటి అంటే కనుక ఈరోజు చూద్దామండి. ఈ కథలో కూడా ఒక సాయి భక్తుడు ఉన్నాడండి. ఇలాగేను ఏదైనా ఒక పండుగ కానీ, ఏదైనా అకేషన్ అంటే మా వాళ్ళ ఇంట్లో బర్త్డే కానీ ఏదైనా సరే నిజంగా ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్ అతనికి చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటూ ఉన్నప్పటి నుంచి అతనితో ఒక ఫ్రెండ్ ఉండేవాడు అతనికి. ఆ ఫ్రెండ్ నిజంగా అండి చాలా బాగా అన్నిటికీ చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు ఇద్దరు. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బయటకు వెళ్తూ ఉండేవాళ్ళు. నిజంగా వాళ్ళు అసలు ఫ్రెండ్స్ కంటే ఎక్కువ అండి, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే స్నేహితులు అని అనుకుంటూ ఉంటారు అందరూ కూడా, చూసిన వాళ్ళు కూడా. వాళ్ళిద్దరి మధ్య స్నేహం అనేది వాళ్ళకున్న బాండింగ్ని బట్టి, అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళు వెళ్ళిపోయి విడిపోయారండి. విడిపోయిన తర్వాత దగ్గర నుంచి కూడా ఆ మనిషి ఒక మనిషిలాగానే లేడు అనమాట. ఇంట్లో వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఎప్పుడు అసలు ఫోన్ చేస్తాడా ఇతను, ఎప్పుడు అతనితో మనతో మాట్లాడతాడని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలాంటి అకేషన్స్ అప్పుడైనా కానీ ఏదైనా మన ఇంటికి వచ్చి పిలుస్తారు, వాళ్ళతో సరిగ్గా స్పెండ్ చేయలేకపోవడం, ఎవరైనా పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో బయట వాళ్ళు వస్తూ ఉంటారు, అందరూ హ్యాపీగా పలకరిస్తూ ఉంటారు. అటువంటి సమయంలో మొహం మార్చుకుని ఒక రూమ్లోనే కూర్చుంటూ ఉండేవాడండి. ఎవరితోనూ సరిగ్గా పలికేవాడు కాదు. వాళ్ళందరూ కూడా అటు ఏంటి మీ అబ్బాయి ఇలా ఉన్నాడు, హ్యాపీగా లేడు, ఏదైనా ప్రాబ్లమా, ఏదైనా సమస్య ఉందా, వాళ్ళ అమ్మ నాన్నని అడుగుతుండేవాళ్ళు. వాళ్ళు ఏమని చెప్పాలో తెలియక, లేదమ్మా వాడు హెల్త్ బాగానే ఉంది, కాకపోతే కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పి అట్లా ఉన్నాడు, పొద్దున్నుంచి అలా ఉన్నాడు అంతే, వాళ్ళకి మిగతా వాళ్ళతో చెప్తూ ఉంటూ ఉంటారు. కానీ అలా ఉండడం వల్ల ఏమైంది అని అంటే వాళ్ళందరూ కూడా అంటే ఎప్పుడో సంవత్సరానికి లేదంటే ఏదన్నా ఎప్పుడన్నా అకేషన్స్ అప్పుడే కదా వీళ్ళందరూ కూడా ఆ పిల్లవాడు కొంచెం మాట్లాడితే బాగుంటుందని ఎదురు చూస్తూ ఉంటారనమాట. వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ మన దగ్గరికి ముంచి దూరం అయిపోయాడు, ఆ ఫ్రెండ్ మళ్ళీ వస్తాడు, 4 సంవత్సరాలు అయిపోయింది, 4 సంవత్సరాలు అయిపోయింది అని ఎదురు చూడటంలోనే తప్పు లేదండి. కానీ అలాంటి ఒక ఫ్రెండ్ రావడం వల్లనే నా జీవితంలో సంతోషం అనేది కలుగుతుంది అని చెప్పి ఉన్న సంతోషాన్ని కూడా మనం కోల్పోకూడదు కదా. ఎప్పుడు కూడా పండగలు అనగా పబ్బాలు అనగా వస్తూ ఉంటాయి, ఇంటూ అందరూ హ్యాపీగా కలుస్తూ ఉంటాం మనం, వాళ్ళతో స్పెండ్ జరుగుతూ అది అయిపోయింది. కానీ ఇలాంటి ఒక టైం అనేది మళ్ళీ రాదు, మళ్ళీ మళ్ళీ రానే రాదు. జరిగిపోయిన కాలాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకురాలేం కదా. మళ్ళీ అలాగే అప్పటికి మళ్ళీనే మనం కలిసి ఉండాలి అని అనుకుంటే ఎప్పుడు కాలం ఒకే రకంగా ఉండదు కదా. అట్లాగే జరుగుతూ ఉన్న సమయాన్ని బట్టి మనం కూడా సంతోషంగా ఉండాలి. కానీ ఎప్పుడు ఏదో జరిగిపోయింది, వాళ్ళు మళ్ళీ కూడా మనకు జీవితంలోకి రావాలి అని ఎదురు చూడడంలో తప్పు లేదు. కానీ ఒకవేళ అలా జరగబోతే కనుక వాళ్ళు ఉంటేనే సంతోషం.
మనమే మర్యాద లేకుండా అంటే ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి కదా, మనం మనకి గౌరవం అనేది ఇచ్చుకోవాలి కదా మనకు మనం. అంటే ఎప్పుడు కూడా మనల్ని మనం ప్రేమించుకోవాలి, మన మాట మనం వినిపించుకోవాలి. మన సంతోషం అనేది ఎక్కడ ఉంటుంది? మనం ఏదైనా సరే మనం అరేంజ్ చేసుకున్న విషయాల్లోనే సంతోషం అనేది ఉంటుంది. అలాంటిది ఎవరో వస్తారని, ఏదో మాట్లాడతారని, ఏదో చేస్తారని అలా ఎదురు చూస్తూ మన సంతోషాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళ దగ్గర మనం నుంచి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా రాకపోయినా కూడా మన సంతోషం అనేది మన జీవితంలో రేపటి లేదు అని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిపోయిన కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు కనుక జరుగుతూ ఉన్న సమయాన్ని ఏదైతే మనం జరుగుతుందో, వర్తమానంలో జరుగుతూ ఉన్న దాని గురించి అలాంటి ఒక కాలంతో నువ్వు సంతోషంగా ఉండు తల్లి అని సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. మనందరం కూడా ఎవరి గురించి ఆలోచిస్తూ మిగతా విషయాలన్నీ కూడా మర్చిపోతూ ఉంటాం, నిజంగా కోల్పోతూ ఉంటూ ఉంటామండి. అలా చేయకుండా మనం మిగతా వాళ్ళతో ఎంతవరకు అయితే ఉండాలో అంతవరకే ఉండడం అనేది మంచిది ఫ్రెండ్స్. ఏది కూడా ఒకవేళ అలా లేకపోతే ఇంట్లో వాళ్ళకి చిరాకు వచ్చేసి ఒక మర్యాద లేకుండా ఎప్పుడు వీడు ఎంతేలే అలాగే కూర్చుని ఉంటాడు, ఎవరితోనూ మాట్లాడడు, నవ్వడు, పలకరించడు అని చెప్పేసి మనల్ని ఒక మర్యాద లేకుండా మనకేదో ఒక మైండ్ సరిలేని వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఒక మర్యాద అనేది మనం కోల్పోతూ ఉంటాము మన ఇంట్లో వాళ్ళలోనే. అందువల్ల ఇలా కాకుండా జరిగిపోయిన ఒక విషయాన్ని సరే అయితే ఏదో జరిగిపోయింది, రోజులు ఎదురు చూసాము కొన్ని రోజులు మనం, కానీ ఆ తరువాత మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి అని చెప్పి సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజం కదా. మనం హ్యాపీగా ఉంటేనే కదా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. అందువల్ల ఇలాగ ఎవరైతే కనుక ఉన్నారో అలాంటి ఒక సిచ్యువేషన్ పక్కన పెట్టేసి ఎవరి గురించి మనం బతకడం లేదు కదండి, మన సంతోషం కోసం మన లైఫ్ కోసం మనం బతుకుతున్నాం. జీవితంలో మనకు ఉన్నది ఒకే ఒక్క లైఫ్ కనుక మనకు ఎప్పుడు కూడా ఏర్పాటు చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఎవరిని గురించో మనం బాధపడి మన జీవితాన్ని కోల్పోవాల్సిన అవసరం అసలు లేదు అని మనకు సాయినాథుడు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక ఈరోజు నేను నీకు ఆశీర్వాదాలు మన బాబా వారికి మనకు ఎప్పుడు ఇస్తూనే ఉంటారు కదండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతగానో నచ్చిందని, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.